నా పేరు శ్రీనివాసరావు చేబోలు, మా టీ నరసాపురం మండలం, ఏలూరు జిల్లా. నేను మునారా కంపెనీ వారి ఎంటెక్ పామాయిల్ తోటకి పోయిన డిసెంబర్ నెలలోనే వాడాను. వాడినప్పుడు చాలా బాగుంది దాని రిజల్ట్. తోట నలుపు బాగా ఉంది, గెల కూడా బాగుంది, ముళ్ళు శాతం తగ్గింది, గ్రోత్ బాగుంది.
అంటే ఎకరానికి ఎన్ని కేజీల కాడికి వాడారండి?
ఎకరానికి నేను పది కేజీల కాడ వాడాను.
ఆ, దేని దేంట్లో కలిపి వాడారండి?
సూపర్, యూరియా, పొటాష్. అంటే యూరియా కొంచెం తగ్గించి super, potash, urea percentage only చెట్టుకొచ్చి ఒక వంద గ్రాముల లోపు వేసి వాడాను.
లోపు. అది మన ఎంటెక్ కలిపి
ఎంటెక్ కలిపి పది కేజీల కాడికి కలిపి వాడాను.
వాడారు. ఆహా. అంటే మీరు వేసిన తర్వాత ఆ, ఎన్ని రోజులకి మనకి రిజల్ట్ అనేది మీరు గమనించారండి?
వేసిన తర్వాత నెల పదిహేను రోజులు, రెండు నెలల కాడ నుంచి తోట రూపురేఖలే మారిపోయింది.
ఆ,
బాగా గ్రోత్ బాగుంది, తోట బాగుంది. ఆకు షైనింగ్ కానీ నలుపు రావటం కానీ తోట బాగా బాగా గ్రోత్ వచ్చింది.
వచ్చిందంటారు.
గెల కూడా బాగుంది, షైనింగ్ బాగుంది.
ఓకే అండి. అంటే మన రైతులందరూ, పామాయిల్ రైతులు ఎంటెక్ అన్నది వాడుకోవచ్చు అంటారా?
అందరూ వాడుకోవచ్చు అండి, పామాయిల్ రైతులు అందరూ వాడవచ్చు ఎంటెక్. మంచి రిజల్ట్ ఉంటుంది పామాయిల్ చేయటం వల్ల.
ఓకే అండి.
ఒక్కసారే వాడటం కన్నా మినిమం మామూలుగా మనం మంత్లీ వేసేవాళ్ళు మంత్లీకి తగ్గట్టుగా, మామూలుగా రెండు నెలలకి రెండు నెలలకి వేసేవాళ్ళు రెండు నెలలు, లేదా సంవత్సరానికి మూడు సార్లు వేసేవాళ్ళు, నాలుగు సార్లు వేసేవాళ్ళు, దానికి తగ్గట్టుగా ఇయర్లీ సంవత్సరానికి పది కేజీల ముందు డివైడ్ చేసి అందించుకుంటే చాలా బాగుంటుంది దాని రిజల్ట్.
ఓకే అండి. చాలా thanks అండి, మా రైతు సోదరులకి మీ అమూల్యమైన సందేశాన్ని అందించినందుకు.
ధన్యవాదాలు.